జై నిజస్వరూపం ఎలాగైనా సరే జాను ముందు బయట పెట్టాలని విశ్వ అనుకుంటాడు. ఇక తను సేకరించిన సీసీటీవీ ఫుటేజ్ని తీసుకువచ్చి జానుకి చూపిస్తూ ఉంటాడు. కానీ జానుకి ఆ వీడియో చూపించినప్పుడు అందులో ఫుటేజ్ కాకుండా పెళ్లి వీడియో ఉండడంతో జాను విశ్వ చెంప పగలగొట్టి ఎంతగానో మండిపడుతూ ఉంటుంది. ఎందుకు విశ్వ ప్రతిసారి మా ఆయన గురించి నాతో చెడుగా చెప్పాలని ప్రయత్నిస్తున్నావు? పెళ్లి వీడియో చూపించి మా ఆయన నిజస్వరూపం బయట పెడుతున్నానని అంటావా? అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇప్పటి నుండి నీకు నాకు మధ్య ఎటువంటి ఫ్రెండ్షిప్ ఉండదు అని చెప్పి జాను విశ్వని ఎంతగానో తిట్టి అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక జై జానుకి విశ్వకి మధ్య గొడవ పెట్టినందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. రేయ్, నువ్వు నా మీద పెట్టే కాన్సన్ట్రేషన్లో 10% నీ కెరీర్ మీద పెడితే నువ్వు బాగుపడతావని చెప్పి జై అంటూ ఉంటాడు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ నిజ స్వరూపాన్ని నేను జాను ముందు బయట పెడతాను, ఏదో ఒకరోజు ఖచ్చితంగా నేనే గెలుస్తాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత విశ్వ అక్కడి నుండి వెళ్ళిపోయాక జై కావాలని జాను ముందు నటిస్తూ, జాను అసలు విశ్వ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో నాకేమీ అర్థం కావడం లేదు. తను నా మీద ఎందుకు ఇంత పగను పెంచుకున్నాడో, పదే పదే నన్ను నీ ముందు బ్యాట్ చేయాలని చూస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జాను, నాకు కూడా అదే అర్థం కావడం లేదండి, అనవసరంగా వాడితో నేను ఫ్రెండ్షిప్ చేశాను. వాడు ఎంత మీకు నాకు గొడవ పెట్టాలని చూసినా నేను వాడి మాటలు వినను. ఎందుకంటే మీరేంటో నాకు తెలుసు, మీరు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారో, ఎంత బాగా చూసుకుంటున్నారో ఇదంతా కూడా నాకు తెలుసు. కాబట్టి వాడి మాటలు నేను ఎప్పటికీ నమ్మను. మిమ్మల్ని నన్ను ఈ జన్మకు వేరు చేయలేరు అని చెప్పి జాను అంటూ ఉంటే జై ఎంతగానో ఆనందపడిపోతూ, thank you Janu, thank you so much, నీకు నా మీద ఆ మాత్రం నమ్మకం ఉంటే చాలు, ఈ ప్రపంచం అంతా నా గురించి ఏమనుకున్నా అనవసరం, నువ్వు నన్ను అర్థం చేసుకుంటే చాలు అని చెప్పి జై చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరోవైపు తులసి రాత్రంతా కూడా ఎంతో కష్టపడి సిద్ధు సాయంతో డిజైన్స్ అన్నిటినీ కూడా పూర్తి చేస్తుంది. అలా పూర్తి చేసిన డిజైన్స్ అన్నీ కూడా టేబుల్ మీద పెట్టి ఉదయాన్నే తులసి స్నానానికని వెళ్తుంది. ఈ తులసి ఏం చేస్తుందా అని చెప్పి కనిష్క పదే పదే తులసి గదిలోకి తొంగి చూస్తూ ఉంటుంది. ఇక ఆ టైంలో సిద్ధు, ఖుషి ఇద్దరు కూడా గదిలో లేకపోవడంతో కనిష్క టేబుల్ మీద పెట్టున్న డిజైన్స్ని చూసి, అమ్మో ఈ తులసి మామూలుది కాదు, నేను పవర్ తీసేసినా కూడా డిజైన్స్ అన్నీ చాలా బాగా వేసింది. ఈ డిజైన్స్ని అది ఆఫీస్లో చూపిస్తే ఖచ్చితంగా దానికి ఆఫీస్లో మంచి పేరు వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి మంచి పేరు రావడానికి వీల్లేదు, ఆఫీస్లో దానికి అవమానం జరగాలని చెప్పి కావాలనే కనిష్క టేబుల్ మీద పెట్టున్న డిజైన్స్ మీద ఇంకు పారబోస్తుంది. ఇక దాంతో తులసి స్నానం చేసి వచ్చేసరికి టేబుల్ మీద పెట్టున్న డిజైన్స్ పాడైపోయి ఉండడం చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో సిద్ధు గదిలోకి వస్తాడు. ఏమైంది తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే అప్పుడు తులసి ఎంతగానో బాధపడుతూ రాత్రంతా కూడా చాలా కష్టపడి నేను డిజైన్స్ని వేశాను, కానీ ఈ డిజైన్స్ మీద ఎవరు ఇంకు పారబోసారో తెలియడం లేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. డిజైన్స్ ఎలాగో ఉన్నాయి కదా అని చెప్పి నేను వాటిని కనీసం ఫోటో కూడా తీసుకోలేదు. ఇప్పుడేమో మా మేనేజర్ వాళ్ళు నా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. క్లయింట్ వాళ్ళకు నేను ప్రజెంటేషన్ ఎలా ఇవ్వాలో తెలియడం లేదు అని చెప్పి తులసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు సిద్ధు, బాధపడకు తులసి, నువ్వు వేసిన డిజైన్స్ అన్నీ కూడా నేను రాత్రి ఫొటోస్ తీశాను, ఆ ఫొటోస్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి చూడు అంటూ సిద్ధు తన ఫోన్లో ఉన్న డిజైన్స్ని తులసికి చూపిస్తూ ఉంటాడు. సారీ తులసి, ఆ డిజైన్స్ నాకు చాలా బాగా నచ్చాయి, అందుకే బాగున్నాయని ఫొటోస్ తీసుకున్నాను అని చెప్పి సిద్ధు అనడంతో, అయ్యో మీరెందుకు నాకు సారీ చెప్తున్నారండి, నిజానికి ఈరోజు మీరు ఈ డిజైన్స్ని ఫొటోస్ తీసుకున్నారు కాబట్టి నేను ఒక రకంగా బతికిపోయాను అని చెప్పి తులసి, నిజంగా మీరు చాలా అంటే నాకు చాలా మేలు చేశారు అని చెప్పి తులసి సిద్ధుకి ఒక్కసారిగా హత్తుకొని thanks చెప్తూ ఉంటే సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అమ్మా చూడమ్మా, మా ఫ్రెండ్ని ఎప్పుడు తిడుతూ ఉంటావో, కానీ మా ఫ్రెండ్ చూడు నీకు ఎంత పెద్ద హెల్ప్ చేశాడో అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. త్వరగా ఈ డిజైన్స్ని ప్రింట్అవుట్ తీసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళి క్లయింట్స్కి చూపించాలి అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, తులసి నువ్వు రెడీ అవుతూ ఉండు, నేను వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకొని వస్తాను అని చెప్పి సిద్ధు బయటకు వెళ్ళి తులసి కోసం అని చెప్పి తన డిజైన్స్ అన్నిటినీ కూడా ప్రింట్అవుట్ తీసుకొని వస్తాడు. ఇక ఆ తర్వాత తులసిని ఖుషిని తీసుకొని సిద్ధు డ్రాప్ చేయడం కోసం అని చెప్పి బండి మీద తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక ఇదంతా తెలియని కనిష్క, మొత్తానికి తులసి డిజైన్స్ని నేను పాడు చేశాను, ఆ తులసికి ఈరోజు ఖచ్చితంగా ఆఫీస్లో చివాట్లుంటాయి, దాన్ని జాబ్లో నుండి పీకేస్తారు అని చెప్పి కనిష్క ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. సిద్ధు ఖుషిని తులసిని బైక్ మీద ఎక్కించుకొని తీసుకెళ్ళిన తర్వాత ముందుగా ఖుషిని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడు. ఆ తర్వాత తులసిని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాడు. తులసి ఆల్ the best అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే thanks అని చెప్పి తులసి ఆఫీస్ లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మ తులసి వచ్చేసావా, నీకోసమే ఎదురు చూస్తున్నాము, నువ్వు వేసిన డిజైన్స్ ఏవమ్మా అని చెప్పి మేనేజర్ అడుగుతూ ఉంటే ఇవిగోండి సార్ అంటూ తను వేసిన డిజైన్స్ని తన బాస్కి చూపిస్తూ ఉంటుంది. ఇకప్పుడు బాస్తో పాటు మేనేజర్ ఇద్దరు కూడా తులసి డిజైన్స్ని పొగుడుతూ ఉంటారు. డిజైన్స్ చాలా అంటే చాలా బాగున్నాయమ్మా, క్లయింట్స్కి నువ్వే నీ డిజైన్స్ గురించి ప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి అంటూ ఉంటే తప్పకుండా సార్ అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక అలా కొద్దిసేపటికి క్లయింట్స్ వాళ్ళు ఆఫీస్కి వస్తారు. ఇక అప్పుడు తులసి వాళ్ళందరికీ కూడా తన ప్రజెంటేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ డిజైన్స్ అన్నీ కూడా చాలా ట్రెండీగా అలాగే ట్రెడిషనల్గా కూడా ఉండబోతున్నాయంటూ తను వేసిన డిజైన్స్ గురించి ఎంతో చక్కగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటుంది. తులసి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ వచ్చిన క్లయింట్స్ అందరికీ కూడా నచ్చడంతో వాళ్ళంతా కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక దాంతో తులసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళు మేము ఈ ప్రాజెక్ట్ని ఓకే చేస్తున్నాము, ఇప్పుడే అగ్రిమెంట్ కూడా చేసుకుందామని చెప్పి వాళ్ళు అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టించుకోవడంతో అప్పుడు క్లయింట్ వాళ్ళు వెళ్ళిపోగానే తులసి వాళ్ళ బాస్ తులసికి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈ ఇయర్ నీకే బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు ఇవ్వాలని నిర్ణయించుకున్నాము, అలాగే ప్రమోషన్ కూడా ఇస్తున్నాము, నీ శాలరీ కూడా 30% హైక్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక వాళ్ళ మాటలకు తులసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మొత్తానికి నువ్వు ఇలా వచ్చావో లేదో జాయిన్ అయిన నెలలోనే మా కంపెనీని లాభాల్లోకి తీసుకువచ్చావు. నష్టాల్లో ఉన్న కంపెనీని పైకి తీసుకొని రావడం అంటే మామూలు విషయం కాదు తులసి, నువ్వు నిజంగా గ్రేట్ అని చెప్పి ఎంప్లాయీస్ అందరూ కూడా తులసికి చప్పట్లు కొడుతూ ఉంటారు. రేపు మన ఆఫీస్లో ఒక ఈవెంట్ ఉండబోతుంది. ఇంత పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది కాబట్టి గ్రాండ్గా పార్టీ ఉండబోతుంది అని చెప్పి ఆ పార్టీలోనే నీకు బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు కూడా ఇస్తామని చెప్పి తులసి వాళ్ళ బాస్ చెప్పడంతో తులసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే తులసి ఆఫీస్లో ఈవెంట్కి అని చెప్పి చాలా అందంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక తులసిని అలా చీరలో లూజ్ హెయిర్లో చూసి సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తన అందానికి అలా మైమర్చిపోతూ ఉంటాడు. ఖుషి పాప, మీ అమ్మకు లూజ్ హెయిర్ చాలా బాగా సెట్ అయింది, ఈరోజు చాలా అంటే చాలా అందంగా ఉంది, ప్రతిరోజు కూడా ఇలా రెడీ అవ్వచ్చు కదా అని చెప్పి సిద్ధు ఖుషితో అంటూ ఉంటాడు. ఇంతకీ ఈరోజు మీ అమ్మ ఎక్కడికి వెళ్తుంది అని సిద్ధు అనడంతో అప్పుడు తులసి రెడీ అవుతూ సిద్ధుతో నాకు ఆఫీస్లో బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వచ్చింది, ఈరోజు గ్రాండ్గా ఫంక్షన్ చేస్తున్నారు, అక్కడికి వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది. ఇకప్పుడు సిద్ధు నన్ను కూడా తీసుకువెళ్ళమని చెప్పొచ్చు కదా ఖుషి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి మీరే కదా నేను ఈ ఇంటి కోడలినని మీ భార్యనని ఎవరికీ చెప్పొద్దన్నారు, అందుకే తీసుకువెళ్ళడం లేదు అని చెప్పి తులసి అంటూ ఉంటే అవును అది కూడా కరెక్టే కదా, నేనే చెప్పొద్దన్నాను అని చెప్పి సిద్ధు అంటాడు. సరే తులసి ఆల్ the best అని చెప్పి అలా తులసిని సిద్ధు ఈవెంట్కి పంపిస్తాడు. ఆఫీస్లో ఎంతో గ్రాండ్గా పార్టీ జరుగుతూ ఉంటే ముందుగా తులసి అక్కడికి వస్తుంది. ఆ తర్వాత తులసి వాళ్ళ బాస్ మైక్లో మాట్లాడుతూ ఈరోజు ఈ ఫంక్షన్ చాలా ప్రత్యేకమైనది, నష్టాల్లో ఉన్న కంపెనీని లాభాల్లోకి తీసుకురావడం అంటే మాటలు కాదు. కొత్తగా మా ఆఫీస్లో జాయిన్ అయిన ఎంప్లాయ్ తులసి మా కంపెనీ ప్రాఫిట్స్లోకి రావడానికి చాలా హార్డ్ వర్క్ చేసింది అని చెప్పి తనకి ఈరోజు మేము బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు ఇవ్వబోతున్నామంటూ కాసేపట్లో త్వరలో మేయర్ కాబోతున్న యువనేత సిద్ధు గారు ఇక్కడికి రాబోతున్నారు. ఆయన చేతుల మీదుగానే తులసికి అవార్డు అందజేస్తున్నామని చెప్పి తులసి వాళ్ళ బాస్ అంటూ ఉంటారు. ఇక అలా సిద్ధు పార్టీకి రావడంతో తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత సిద్ధు చేతుల మీదుగానే తులసికి అవార్డు ఇప్పిస్తూ ఉంటారు. తులసి సిద్ధు దగ్గర అవార్డు తీసుకుంటూ thank you అని చెప్పి అంటూ ఉంటే కంగ్రాట్స్ అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అలా తులసి సిద్ధు చేతుల మీదుగా అవార్డు అందుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే, నా భార్యకు నా చేతుల మీదుగా అవార్డు ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి సిద్ధు అనుకుంటాడు. తర్వాత తులసి వాళ్ళ బాస్ తులసి గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నామని చెప్పి అంటూ ఉంటే తులసి మైక్లో కంపెనీ గురించి ఎంతో గొప్పగా చెప్తూ ఉంటుంది. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు ఎవరు కూడా జాబ్ ఇవ్వలేదు, కానీ మా బాస్ మాత్రం నా మీద నమ్మకం ఉంచి నా టాలెంట్ని గుర్తించి నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు ఉద్యోగం ఇచ్చి ఆదుకున్నారు. అటువంటి కంపెనీ యాజమాన్యానికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను అని చెప్పి ఎప్పుడు కూడా నేను హార్డ్ వర్క్ చేసి ఇలాగే కంపెనీని పైకి తీసుకువస్తానని చెప్పి తులసి అంటూ ఉంటే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. నేను మరొక ముఖ్యమైన వ్యక్తి గురించి కూడా ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను. ఆయన మరెవరో కాదు, నా భర్త. రాత్రి నేను డిజైన్స్ వేస్తున్నప్పుడు పవర్ పోయి చాలా ఇబ్బంది పడ్డాను. నా కోసం ఆయన కూడా రాత్రంతా నిద్రపోకుండా మేలుకొని నాకు సాయం చేశారు. అలాగే ఆ డిజైన్స్ అన్నీ కూడా ఉదయం పాడైపోయాయి. అప్పుడు కూడా ఆయనే ముందు జాగ్రత్తగా వాటిని ఫొటోస్ తీసి ప్రింట్అవుట్ తీసి నాకు అందించారు. ఆయనే కనుక లేకపోయి ఉండుంటే ఈరోజు నాకు ఈ అవార్డు వచ్చేదే కాదు. ఈ అవార్డుని నేను ఆయనకి డెడికేట్ చేస్తున్నానని చెప్పి తులసి మైక్లో సిద్ధు గురించి ఎంత గొప్పగా చెప్తూ ఉంటుంది. తులసి మొట్టమొదటిసారి తన గురించి ఎంతో గొప్పగా మైక్లో అందరి ముందు చెప్పడంతో సిద్ధు కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మొత్తానికి ఆ విధంగా తులసి అయితే సిద్ధుకి దగ్గర అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.